వెల్కమ్ టు తెలుగు భూమి న్యూస్ ఛానల్ నేను సుమలత ఊట్కూరులో వైభవంగా గోమాత కళ్యాణం నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలం బిజ్వార్ గ్రామంలోని అంబాత్రేయ క్షేత్రంలో గోమాత కళ్యాణం వైభవంగా నిర్వహించారు స్వామిజీ ఆదిత్య పరాశ్రీ ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల మధ్య కళ్యాణాన్ని కన్నుల పండుగ జరిపించారు లోక కళ్యాణార్థం వర్షాలు సమృద్ధిగా పడాలని రైతుల పంటలు సమృద్ధిగా పండాలని ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని గోమాత కళ్యాణం నిర్వహించామని నాలుగేళ్లుగా కళ్యాణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు స్వామీజీ తెలిపారు కళ్యాణానికి చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో కళ్యాణాన్ని తిలకించి ప్రత్యేక పూజలు చేశారు

లోక కళ్యాణార్థమైన జరుగుతున్నటువంటి ఈ రోజు సాక్షాత్ పరమేశ్వర స్వరూపంగా శ్యామ్ సుందర్ అనే అబ్బాయి నందీశ్వరుడు శ్రీవాణి అని అమ్మ అమ్మవారు గోమాత జరుగుతుంది ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో మాంగళ్య ధారణ జరుగుతుంది అందరూ చక్కగా చూసి నమస్కారం చేసుకోవాలి గట్టి మేళమయ్య चार्यंगल వచ్చి వేసి నమస్కారం చేసుకొని వచ్చి కూర్చోండి కూర్చోండి వేసి అందరు కూర్చోవాలి మీకు అందరికి ఇస్తారు ఇక్కడ చదువులు వచ్చి వేసే అవకాశం ఉంటుంది అయ్యా అక్షధారా చూపించి ఇక్కడ పోయి అక్కడ అమ్మగారు మీద అయ్యగారు మీద ఆటారు واندر بند راجا پرسان جو هر دغه گرامدا مستا کرا کما کا چگا روه مهمت مهمت اير و راتا سينه ہاتھ لگو روان يا کي کو سايکوله ايت بضا ميگا مستجنا అక్కడ ఒడి బియ్యం పోయాలి ఇక్కడ ఒడి అమ్మవారి కట్టాలి గణేష్ జన్మ ఇంట్లో మీరు అక్కడ

सेवि <America. S 2> 啊！ వేరే బాడుచి వేరే బాధ విశ్వమాత కళ్యాణం గావో విశ్వశ్వ అని మన శాస్త్రవచనం విశ్వమాత కళ్యాణం ఏంటంటే యావత్ ప్రపంచానికి మంగళకారకమై అందరూ సశ్యశామనంగా ఉండి సుఖ సంతో సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని జగన్మాత ఆదేశానుసారంగా శ్రీ శ్రీ అంబాద్రయ క్షేత్రం వరకు గత నాలుగు సంవత్సరాల నుంచి సంకల్పం చేస్తూ ఉన్నాము అమ్మవారిశి చాలా చక్కగా మంచిగా జరిగింది ఈ మొత్తం ప్రపంచానికి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది లోక కళ్యాణం కొరకు చేయబడింది భగవద్పేర భగవంతుడు ఆదేశ పాత్ర నిర్వహించగలిగాను అందరి కోసం మన అందరి కోసం కళ్యాణ కార్యక్రమం జరిగింది అందరికీ సుభాసి శ్రీమాత